అది సైడ్ లాగేసింది బండి ఒక డ్రైవర్ అద్భుతమినాడు ఇద్దరు పిల్లలు చనిపోయినారు అక్కడనే మిగతా వాళ్ళకి గాయాలు అశోక్ అన్న పిల్లోనికి దెబ్బ పదినిది హైదరాబాద్ నుండి వస్తుంది ఆధ్వని పోతుంది డ్రైవరు నిర్లక్ష్యం వల్లనే జరిగింది అది ఎంతమంది ఉన్నారు అనేది నల్ల ఫుల్ పెద్ద బండి అది పెద్ద స్లీపర్ మంది ఎంతమంది అక్కడ చిన్న చిన్న గాయాలు తల్లిన వాళ్ళు అక్కడనే ఉన్నారు పెద్ద గాయాల తల్లిన వాళ్ళు ఇక్కడ వచ్చినారు గాయాలు చాలా మందికి తల్లిన సార్ ఇంకా కరెక్ట్గా గ్యాజింగ్ లేదు లేదు సార్ మా పిల్లలు ఉన్నారు నా పేరు భాష సార్ సేఫ్టీ అసోసియన్ స్టేట్ బస్సు దాంట్లో హైదరాబాద్ నుంచి పోతుంది ఇది కోడిమూరు మధ్యలో పేలకుడు దగ్గర యాక్సిడెంట్ జరిగింది బోల్టా పడింది దాంట్లో నలభై మంది ఉన్నట్టు కుడుతూ దాంట్లో మాకు తెలిసి ఆయన ఒక ఆయన ఉన్నాడు మా బంధువు ఉన్నాడు కింద ఉన్నాడు ఆయనకు దెబ్బలు తగిలినాయి కర్నూలు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చినారు ఆయనకు దెబ్బలు తగిలినాయి ఇంకొక ఆమె ఎక్కున్న దెబ్బలు తగిలినాయి ఇద్దరు పిల్లలు చనిపోయినారు అక్కడనే ఇది చున్నీకి వస్తే గాయాలు అయితే ఇద్దరు బాగానే తగిలినాయి ఆయనకి నడుములు కాడ కాళ్ళకి చేతులకు బాగుపడినాయి ఆరు గంటల టైంలో జరిగింది అది ముందు లారీ వాగింది ఆ లారీని తప్పించడానికి చెప్పి రైట్ సైడ్ తిప్పినప్పుడు అటు బండి కింద పడింది దాంట్లో స్పాట్లు ఇద్దరు లేడీస్ అవుట్ మా వాళ్ళకి చిన్న స్వల్పగా గాయాలు కలిగినాయి ఇద్దరు పిల్లలు స్పాట్ డెడ్డు ఇద్దరు స్పాట్ రెడ్డి డ్రైవర్దే పొరపాటు ఓవర్ స్పీడ్ ముందు అందులో లారీ వాగింది ఆ లారీని తప్పిండికి అని చెప్పి రైట్ సైడ్ ఫుల్ కట్ చేసినప్పుడు బండి ఎట్టా తిరిగి పడింది అంతే నా పేరు ప్రవీణ్ కొడుమూరు